అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్పురన్, జర్నలిస్ట్, అఖండ ఆయాద్ వాస్తు ప్లానర్ మరియు నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ, వాస్తురత్న, వాస్తు సామ్రాట్. ఈరోజు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా జగ్గయ్యపేట సమీపంలోని కోటిలింగాల పంచ అమృత లింగేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించడం జరిగింది. ఇక్కడ కోటిలింగాలు ఉన్నాయి. ఇక్కడ ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా ఇక్కడ స్వామివారి ఆవరణలో ఇక్కడ కోటి లింగాలు, స్వామివారి అమ్మవారికి సంబంధించినటువంటి చిన్న చిన్న గర్భాలయాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ అధికంగా మారేడు చెట్లు ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, పచ్చటి వాతావరణం, విశాలమైనటువంటి ప్రదేశంలో కోటిలింగాలు. మీరు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇది ధ్వజస్తంభం, చాలా ఎత్తులో ఉన్నది. ఈ నంది కూడా చాలా భారీ ఎత్తులో ఉంది. స్వామివారి వాహనమైన నంది ఇక్కడ చూడొచ్చు, చాలా భారీ ఎత్తులో ఉంది, పెద్దగా నంది చాలా ఎత్తుగా, చాలా పెద్దగా, చాలా అందంగా ఉంది. స్వామివారి వాహనం ఈ నంది. స్వామివారికి అమ్మవారు కామాక్షి మాతగా అవతరించారు. ఇది శ్రీ కోటిలింగ హరిహర మహాక్షేత్రం ముక్త్యాల శ్రీ కామాక్షి సమేత పంచముఖ అమృతలింగేశ్వర స్వామి దేవాలయము. ఇది స్వామివారి మూల విరాట్ విగ్రహం, శ్రీ పంచముఖ అమరలింగేశ్వర స్వామి యొక్క మూల విరాట్ విగ్రహం. మీరు కూడా అందరూ స్వామివారిని దర్శించుకోగలరు. ఇది శ్రీ పంచముఖ అమృతలింగేశ్వర స్వామి గర్భాలయము. ఇంతకుముందు మీకు స్వామివారిని చూపించాను. స్వామివారి దగ్గర ఉన్న కోటి లింగాలు, కోటి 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 లింగాలు. ఈ కోటి లింగాలు మీరు కూడా దర్శించుకోండి. మీకు కూడా స్వామివారి కృపా కటాక్షాలు ఉండని. కోటి లింగాలు ఇవండి స్వామివారి ఆలయంలో ఉన్నట్టు కోటి లింగాలు. మీరు కూడా స్వామివారిని దర్శించుకోగలరు.
ఇవన్నీ స్వామివారి అమ్మవారి గర్భాలయాలు. ఈ కోటిలింగాలు, ఇవన్నీ కోటిలింగాలు. మీకు కూడా స్వామివారి కృపా కటాక్షం ఉండాలి.
శివాలయం ఓపెన్ చేయలేం ఇంకా.
నిలబడారన్నా అట్లుంటారు. ఓకే. స్వామి యోగాలో ఉన్నారు. యోగా ఈ నూతనంగా కట్టిన గర్భాలయాలు అనా. ఇక్కడ ఆలయానికి ఎంట్రన్స్ అంటే ఆలయానికి రాగానే మనకు ఇక్కడ పరమేశ్వరుడు యోగలో ధ్యానం చేస్తున్నట్టు మనకు దర్శనమిస్తారు. మీరు కూడా దర్శనం చేసుకోగలరు. ఇక్కడ కోటిలింగాలను దర్శనం చేసుకుంటే చాలా ముక్తిప్రాయం కలుగుతుంది. స్వామివారి యొక్క కృపా కటాక్షాలు మన పైన ఉంటాయి. మీరు కూడా స్వామివారిని ఈ యొక్క కోటిలింగాలను దర్శించుకోగలరు. ఇక్కడ చూడొచ్చు, కోటి లింగ హరిహర మహాక్షేత్రం, జగ్గయ్యపేట శివారు, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇది ముక్త్యాల గ్రామం, జగ్గయ్యపేట మండలం, కృష్ణా జిల్లా. మీరు కూడా ఇక్కడ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ యొక్క కోటిలింగాలని దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షానికి పాత్రలు కావాల్సిందిగా నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చాలా అద్భుతమైన ఆలయం. రాండి, దర్శించండి, తరించండి, స్వామివారి కృపకు పాత్రలు రండి. స్వామి పరమేశ్వరుడు యోగాలో ఉన్నాడు, ధ్యానంలో ఉన్నాడు. మీరు కూడా దర్శించండి, స్వామివారి కృపకు పాత్రలు కాండి. నా యొక్క ఈ అఖండ ఆయాది వాస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మీకు కూడా స్వామివారి కృపా కటాక్షం కలుగుతుంది. తప్పనిసరిగా మంచి మంచి రహస్యాలు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ జహాంగీర్ జమాల్పూరన్, జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, న్యూమరాలజీ, వాస్తురత్న, వాస్తు సామ్రాట్, నంది అవార్డు గ్రహీత, ఫిలిం అవార్డు గ్రహీత. ఓం నమః శివాయ.